Welcome to JP News.
కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయాల్లో భక్తులు కార్తీక దీపారాధనలు, మొక్కులు. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం తురిమెర్ల గ్రామంలోని శివాలయంలో శివుడికి, పిల్లాగనిలోని సాయిబాబా మందిరంలో భక్తులు కార్తీక పిండి దీపారాధనలు, మొక్కులు చెల్లించుకున్నారు. తురిమెర్ల గ్రామంలో పూర్వం సుబ్బరాజుల సమయంలో పుట్టలో ఉన్న శివలింగాన్ని పుట్ట నుండి తీసి శివాలయంలో శివుడికి పూజలు చేయడం ఆనవాయితీగా వస్తుందని, కార్తీక పౌర్ణమి సందర్భంగా పూజలు చేసి కార్తీక దీపాలు వెలిగించి అన్నదానంను నిర్వహిస్తున్నట్లు గురుస్వామి తెలిపారు.
మీ శారీ షాప్కి సేల్స్ జరగడం లేదా? మీ బట్టల షాప్కి బిజినెస్ జరగడం లేదా? మీ ఫర్నిచర్ షాప్కి కస్టమర్స్ రావడం లేదా? అయితే మమ్మల్ని సంప్రదించండి. ఆన్లైన్లో మీరు చేస్తున్న బిజినెస్ అభివృద్ధి చెందడం లేదా? ఇప్పుడు ఉన్న ఈ ఫాస్ట్ జనరేషన్లో మీ బిజినెస్కు మేము మీకు తోడుగా ఉంటాం. మీ బిజినెస్ నాలుగు రెట్లు చేసే ఏఐ సాఫ్ట్వేర్ మా దగ్గర ఉంది. అది ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది అని తెలుసుకోవడానికి, అలాగే మీ వ్యాపార అభివృద్ధి కోసం మమ్మల్ని సంప్రదించండి. మా address: Vision Next Cloud, JP News office, opposite NTR colony, Venkatagiri. సంప్రదించవలసిన phone number 9014266477.
సైదాపురం మండలం తురిమెర్ల గ్రామంలో పురాతనముగా వెలసిన శివాలయము పుట్టలో నుంచి బయటపడిన శివలింగము. దాన్ని కొంచెం కొంచెంగా డెవలప్ చేసి ఇప్పుడు ఉత్సవాలు చేస్తున్నాము. కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. పూర్వం చోళరాజుల సమయంలో శివాలయం పుట్టలో ఉండింది. అది మా గురుస్వామి వారు చూసి పుట్టను తీసి శివలింగాన్ని బయటపెట్టి అప్పటి నుంచి కొంచెం కొంచెంగా డెవలప్ అవుతా ఉంది ఇప్పటివరకు. దాని తర్వాత ఇప్పుడు ఈ ఉత్సవాలు బాగా చేస్తున్నాము.
ஆமா.
Please bless me, Swami.
వస్తున్నా.